అమ్మగారికి వందనాలు, సంఘ బిడ్డలకు వందనాలు. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు తండ్రి. స్తోత్రం నాయన, నువ్వు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి నీ కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. యోగ్యత లేని దానను నా తండ్రి, స్తోత్రం నాయన, అర్హత లేని దానను నా తండ్రి, నీ మాట స్తోత్రం నాయన తండ్రి, యోగ్యత లేని దానను యేసయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన. ఎందు నిమిత్తమైతే నా తండ్రి స్తోత్రం నాయన, ఆ దినమున చెయ్యి ఎత్తి నా తండ్రి నేను ఒక మాట చెప్తానని అనుకున్నాను నా ప్రభువా తండ్రి. స్తోత్రం నాయన, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. నాకైతే ఏమీ తెలియదు నాయన, అయ్యా నాలో మీరుండి మాట్లాడమని నా తండ్రి, నీ చిత్తమునే నెరవేర్చమని నా తండ్రి నీ పాదాల చెంత నా శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం.
యేసు
యేసు
ఆ చిలుకను పుచ్చుకొని
ఆ చిరుతను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను.
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఏం చేసిండంటే ఆ సమయంలో తన రక్తం అంతా వెళ్ళిపోయింది. ఎందుకనగా వాళ్ళు కొరడాలతో కొట్టి ముళ్ళ కిరీటం వేసి ఎంతగానో బాధించారు. అరచేతుల్లో మాది పక్కలో బల్లె పోట్లతో పొడిచి ఆయనను ఎంతగానో హింసించారు. అయినా తండ్రి వైపే చూస్తూ ఆయన అవన్నీ భరించిండు. ఆయన భరించిండంటే మన కొరకే, మన పాపముల నిమిత్తమై, మన మాట జారుట, మన కనుచూపులు, మనం ఏదైతే తప్పులు చేస్తున్నామో హంతకులమై మనం ఉన్నప్పుడు తను క్షమించి మనల్ని నన్ను బ్రతికిస్తున్న విధానం. అయితే ఆయన ఏమనుకున్నాడంటే, నేను బ్రతుకుట కాదు, నేను మరణించి లోకానికి ఒక వెలుగుగా నేను ఉండాలని తను అనుకున్నాడు. ఆ దెబ్బలను, ఆ పోట్లను అన్ని భరించి బ్రతికి చనిపోయిండు. చివరి దశలో ఆయన ఏమన్నాడంటే, నేను ఇక ఆయన వైపే చూసి నేను ఇంతవరకు బ్రతికున్నాను, ఇది సమాప్తం అయ్యను అని ఆయన అన్నాడు. ఆ మాటలు పలికిండు. ఒక కుమారుడు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి ఏంటంటే కుమారుడు ఒక పాము ఒక తేలు వచ్చినప్పుడు ఆ తండ్రి ఏం చేస్తాడంటే, నా కొడుకు తేలు కుట్టకూడదని తన అరచేతిలో ఏదో ఒకటి ఆయుధం పట్టుకొని దాన్ని చంపుటకు ఆలోచిస్తాడు. అంటే తన కుమారుని పట్ల కలిగి ఉన్న ప్రేమను బట్టి, తన కుమారుడు కదా. అలాగే మనం కూడా ఆయన నియమించిన బిడ్డలం, అందుకోసం ఆయన ప్రాణ త్యాగం చేసిండు మన కొరకు. అయితే చిలుక పట్టుకొని దాహం దాహం అన్నాడు కదా, అది వాళ్ళు అది కూడా నచ్చక ఏం చేసిండ్రు అంటే చేదునిచ్చిండ్రు ఆయనకు, మంచినీళ్ళు ఇవ్వలేదు.
అయితే అది కూడా తాగి ఆయన భరించిండు. ఆయన మన పాపముల కొరకు నా తండ్రి ఎంతగానో భరించి నా తండ్రి మన తన ప్రాణం అలాంటప్పుడు మనం ఆయన వైపే చూడాలి. అయితే మన కొరకు ఆయన ఈ లోకమునకు వచ్చి ఆయన ప్రాణత్యాగం చేసినప్పుడు ఆయనను ధ్యానించుకుంటూ ఆయననే స్మరించుకుంటూ మనం బ్రతకాలి. నిన్ను వరించమన్నాడు తన వాక్యంలో. అయితే మనం ఎంతగానో మన ప్రాణం గురించి ప్రేమిస్తామో, మన వస్తువుల గురించి.